వాకర్ మిత్రులందరికీ గాంధీ Jayanti సందర్భంగా మనం ఈ రోజున ఇక్కడ సమావేశమయ్యాం. ఈ గాంధీ Jayanti సందర్భంగా మనకి గాంధీ గారి గురించి మనకు తెలియని వారు ఉండరు. ఆయన గురించి ఆయన ఈరోజు Jayanti సందర్భంగా మనం అందరం ఇక్కడ ఉన్నాం కనుక మా వాకర్ Association గౌరవ అధ్యక్షులైన శంకరం గారిని వారిని కొంచెం పుష్పాలేసి వారికి నివాళులర్పించాలని కోరుతున్నాం.
అలాగే మన వ్యవస్థాపక అధ్యక్షులు నల్లం రఘు గారిని పుష్పాలేసి వారికి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం. సన్నిధి గోపి గారిని కూడా పుష్పాలేసి వాళ్ళకి నివాళి అర్పించాలని కోరుతున్నాం. ఇంకా తప్పదని. అలాగే ప్రతి సమావేశానికి మాకు హితవుతుగా సహాయం చేస్తున్న, సహకరిస్తున్న మన సత్యవతి గారిని కొంచెం పుష్పాన్ని రామ్మా, రామ్మా, మీరే రండి, రామ్మా.
రండి.
అలాగే మన సోదరులు సోదరుమణులు కొంచెం అందరూ వేయవలసిందిగా కోరుతారు. రండమ్మా, ఏంటి పుష్పాలు అవి కూడా వేయండి, వేయండమ్మా. మన గౌరవ అధ్యక్షుల్ని గాంధీ గారి గురించి, ఆ మహాత్ముడి గురించి ఒక నాలుగు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
మాట్లాడండి, ఏదో చెప్పండి.
మీరు చెప్పండి.
ఈ రోజున శ్రీ ఉమా సోమేశ్వర Walkers Association మరియు మహిళా Walkers Association ఆధ్వర్యంలో Somagundam పార్క్ నందు మరి గాంధీ Jayanti ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మరి గాంధీ మహాత్ముడు 156 జయంతిని ఈ రోజున జన్మదిన వేడుకలుగా జరుపుకుంటున్నాం. అయితే మహాత్మా గాంధీ గురించి ఇందాక మా బాబా చెప్పినట్టుగా అందరికీ తెలుసు, తెలియని వారు ఎవరు ఉండరు. కానీ ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు మనం మననం చేసుకుని వారి బాటలో పయనించడానికి మనం ప్రయత్నం చేయాలి. అయితే మహాత్మా గాంధీ మరి చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టపడి చదువుకుని చిన్నప్పటి నుంచి దేశభక్తితో ఆ పాఠవాలు, దేశభక్తి పాఠవాలని అలవర్చుకుని, అలాగే మరి Bharat లో ఇంగ్లాండ్లో ఆయన చదువుకుని ఆ చదువున్నప్పుడు కూడా ఎన్నో కష్టాలకి ఎదుర్కొని అవమానాలకు గురయ్యి చేత్కారాలకు గురయ్యి అయినా సరే మరి ఆయన కష్టపడి Bharat లో పూర్తి చేసుకు వచ్చిన తర్వాత మరి స్వాతంత్ర సమరంలో పోరాడి అందరినీ ఉత్తేజపరిచి శాంతియుతంగానే మనం ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో మరి ఆ రోజున ఆ మహాత్ములు సాధించిన స్వాతంత్ర ఫలాలనే ఈరోజు మనం అందరం అనుభవిస్తున్నాం. అయితే ఎప్పుడు కూడా అహింసావాది. అయితే గాంధీ మార్గంలో మరి ఎంతోమంది వేల మంది వారి బాటలో నడిచి వారికి స్ఫూర్తిగా ఉండి, అలాగే వారితో లాఠీలు దెబ్బలు తిని, అలాగే జైల్లో ఉండి కొంతమంది వేల మంది మరి పోలీస్ తోటాలకి కూడా బలైపోయి తెల్లవాళ్ళ ఆ పరిపాలనలో చాలామంది వేల మంది చనిపోవడం జరిగింది. అలాగే మరి మన ప్రాంతంలో కూడా చాలామంది మహాత్మా గాంధీ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చాలామంది వారికి ఇతోధికంగా ఆ పోరాటం కోసం సాయం చేసి వారి అవసరం వారి నగలు కూడా ఇచ్చి కొంతమంది మన ప్రాంతంలో వారే కూడా వారందరికీ గాంధీ మహాత్ములకి సహాయ సహకారాలు అందించడం, వారి బాటలో నడవడం, ఖద్దరు వస్త్రాలు ధరించడం, ఎలాగా చాలా మంచి మంచి లక్షణాలతో ముందుకెళ్ళడం జరిగింది. అయితే అదేవిధంగా మరి మహాత్మా గాంధీ గురించి చెప్పడం చాలా ఉంది. మరి ప్రపంచ దేశాల్లో కూడా మహాత్మా గాంధీని వారు చాలా గౌరవించారు. చాలా చోట్ల చాలా దేశాల్లో వారి విగ్రహం ఏర్పాటు చేయటం, వారిని గౌరవించడం, అలాగే మహాత్మా గాంధీ చరిత్రని వారు విదేశాల్లో కూడా పాఠ్య పుస్తకాల్లో వారి చరిత్రని చేర్చి పిల్లలకి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అక్కడ దేశాలు కూడా అలా చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుసుకుని చెప్పేది ఏంటంటే మరి అందరం కూడా గాంధీ మార్గంలో పయనించి ముందుకెళ్ళాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుడు సూర్య గారు ధన్యవాదాలు తెలుసుకుంటూ వాకర్ మిత్రులందరికీ నా నమస్కారం.
ఇంకా అమ్మా మీరు ఏమన్నా అమ్మా రెండు మాటలు గాంధీ గారి గురించి ఏమైనా చెప్తామమ్మా?
గాంధీ గారితో పాటు ఈరోజు Lalbahadur Sastry గారికి కూడా Jayanti కూడా అది
అది
ఇలా ఇలా
కూడా
చెప్పాను,
ఒకసారి ఇలా ఇలా మాస్టర్ ఇలా చెప్పండి సార్.
రెండు మాటలు చెప్పారు.
అక్కడి నుంచి చెప్పాంలే, పోనీ అక్కడి నుంచి చెప్పాను,
పర్వాలేదు చెప్పండి. అయ్యేంటంటే మీ స్టూడెంట్ మీ మాస్టర్ చెప్పండి.
పోనీ అక్కడి నుంచి చెప్పాను.
అదే అనుకోండి, అక్కడి నుంచే చెప్పండి. అక్కడి నుంచి.
గాంధీ గారికి ఎందుకు పబ్లిసిటీ ఎక్కువ అండి, ఈయన Lalbahadur Sastry గారికి తక్కువ.
ఇంకెవరైనా బావగారు ఓ రెండు మాటలు. నానిగారు, శ్రీని గారు
మరి Lalbahadur Sastry గారి గురించి చెప్పాలంటే మరి చాలా ఉంది. వారు కూడా చాలా కష్టపడి ఆర్థిక స్తోమత లేకుండా
నది నీది, గంగా నది నీది యువతలకు వస్తే చదువు.
గంగా నదిలో దాటి, అంటే రేవు దాటా కూడా డబ్బులు ఉండే కాదు.
చదువు.
అలాంటి టైంలో రేవు ఈత కొడుతూ వెళ్ళి అవతల గంగా కాశీ వెళ్ళి అక్కడ చదువుకుని చాలా కష్టపడి ఆయన విద్యాభ్యాసం చేయడం జరిగింది. అలాగే తర్వాత మరి వారు అంచెలంచెలుగా ఎదిగి కేంద్ర మంత్రి, రైల్వే మంత్రిగా పనిచేయడం జరిగింది. ఆ టైంలోనే ఒకసారి మరి రైలు ప్రమాదం జరిగితే వారు స్వచ్ఛందంగా రాజీనామా చేయడం చాలా గమనార్హం. అలాగే మన దేశానికి కొంతకాలం ప్రధానమంత్రిగా కూడా పనిచేసి చాలా నిస్వార్థంగా నిరాడంబరంగా జీవించిన వ్యక్తి Lalbahadur Sastry గారని ఈ సందర్భంగా మీ అందరికీ
ఆయన ఒక నిదానం కూడా ఇచ్చారు. Lalbahadur Sastry గారు జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఆయన అప్పట్లో దేశంలో చాలా ప్రాచుర్యమైంది. అలాగే వారు ఆ రకంగా దాన్ని జై జవాన్ జై కిసాన్ అనే విధంగానే ప్రధానమంత్రి గారు చేశారు. అతి కొద్ది కాలంలో ఒక కాలమే చేశారు. వారు అనుకోకుండా వారు విదేశాలు వెళ్ళినప్పుడు అక్కడ మరణించడం జరిగింది. అది అందరికీ బాధాకరం. ఈ రోజున మనం ఆయన కూడా కలుసుకోవడం చాలా ఆనందదాయకం. వారి పెద్దలు చెప్పిన బాటలో మనం అందరం, గాంధీ గారి గురించి అందరికీ తెలుసు, ఇప్పుడు పిల్లలకి తెలియకపోవచ్చు, ఎవరో తాత అని అనుకుంటారు. అలా కాకుండా స్వాతంత్రం గురించి సత్యము, అహింస ఆయుధాలుగా ఉంచుకుని అలాగే సత్యాగ్రహాలు చేసి మన స్వాతంత్రం రావడానికి British వాళ్ళ మీద మనందరినీ, భారతీయులందరినీ ఒక దాటి మీద తీసుకొచ్చి ఆయన స్వాతంత్ర పోరాటంలో పోరాడి మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. అలాగే ఆయన చేసిన బాటని మనం కూడా సత్యం, అహింస బాటల్లో నడుస్తూ ఈ దేశం కోసం, మన ప్రాంతాల కోసం అందరం కొంచెం ఇతోదిగా మనం సామాజిక సేవలో మనం అందరం ముందుండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
మీకు సందేశం ఉంది.
ఏమండి ఒక్క రెండు మాటలు మరొకళ్ళు
మనకి స్వాతంత్రం తెచ్చిపెడతానికి స్టార్టింగ్ అంటూ గాంధీజీ గారే చేశారు అని కొంతమందికి తెలుసండి. కానీ ఆయనే చేశారు.
ఎంతోమంది.
కానీ ఆయన ఒక్కలే కాదండి. మన స్వతంత్రం వచ్చింది ఎంతో మంది ఆయనతో పాటు ప్రాణాలను త్యాగం చేశారు స్వాతంత్రాన్ని తీసుకురావడానికి. వాళ్ళందరూ కూడా గొప్పవాళ్ళే. అందరూ పేర్లు అందరికీ ఐడియా ఉండుండదు. కానీ ఆయన ముందుండి నడిపించారు. కానీ అందరికీ జాతిపితగా ఆయన పేరే ముందు వస్తుంది. కానీ అందరూ స్వాతంత్రాన్ని తేవటానికి సమరయోధులు ఎంతో మంది ప్రాణాలని అర్పించారు.
ఎంతోమంది
బలిదానం చేసి
వాళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళే. మనం ఈ రోజు మనం స్వతంత్రంగా మన దేశం మన ఇష్టం వచ్చింది మనం చేస్తున్నామంటే వాళ్ళు ప్రాణాలు త్యాగం చేస్తేనే మనకి ఈ స్వతంత్రం వచ్చింది. లేకపోతే British వాళ్ళ కాళ్ళ కింద మనం ఈ రోజులు ఎలా బతికే వాళ్ళము మనకి ఊహించుకుంటేనే చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి గాంధీ గారికి కాదండి, ప్రాణాలు అర్పించిన అందరికీ పేరు పేరున మనం
పతి
చెప్పలేము.
ఎంతో ఆయనకి వాళ్ళందరికీ ఎంతో కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది మనకి. కాబట్టి మనం వాళ్ళు తెచ్చిపెట్టిన స్వతంత్రాన్ని వృధా చేయకుండా మన వంతు మనం ఈ భూమి మీద ఉన్నంత వరకు దేశ సేవ చేయటానికి ఉపయోగించాలని నా ఉద్దేశం. నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు మీ పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ.
Very good, very good.
బాగా చెప్పారమ్మా. ఆ రోజు మనం ఏంటంటే ఆ రోజు జాతిపిత అని కూడా మనం గాంధీ గారిని పిలుచుకుంటాము. గాంధీ గారితో పాటు కనీసం లేదంటే ఒక ఎన్ని అమ్మ వారి మేడం చెప్పినట్టుగా ఎంతోమంది కొన్ని వేల మంది బలిదానం అయిపోయారు.
బలిదానం బలిదానం
ఈ స్వాతంత్రం గురించి ఎవరి మార్గాల వాళ్ళు ఈ స్వాతంత్ర పోరాటాలు చేశారు. అలాగే బోసు గారు, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు ఇటువంటి మహానుభావులు ఎంతోమంది British వారి పరిపాలనపై మనం తిరగబడి ఇవన్నీ చేయడంతో మనకి స్వాతంత్రం లభించింది.
వల్లభాయ్ పటేల్.
ఆ స్వేచ్ఛావాయువులు ఇప్పుడు మనం మహాత్ముల బలిదానంతో మనం ఈ స్వేచ్ఛావాయువుని పీల్చుకుంటున్నాము. ఈ సందర్భంగా ఆ దేశ స్వాతంత్రం కోసం అసువులు బాసిన మహాత్ములందరికీ మనం ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం.
ఓం శాంతి.
జోహార్ మనం గాంధీ గారికి జోహార్ చెప్పండి.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
జోహార్ జోహార్ జోహార్.
బాబు మీరు
ఇలా రండి, రమ్మ రండి, ముందు రెండు పుష్పాలు.
రండి అమ్మ, రండి.
ఒక్క నిమిషం ఆగండి, కాఫీ తెప్పిస్తున్నాను, తాగేసి వెళ్ళండి. మళ్ళీ అదంతా వేస్ట్ అవుద్ది, ప్లీజ్ ఏమనుకోకుండా ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు వెళ్ళాడు వచ్చారు. కూర్చోండి అమ్మా. మాస్టర్ మీరేయండి, రండి టీచర్ గారు రండి అమ్మా. మీరుంటే మాకు బాగా చెప్తారు గాంధీ గారి గురించి. ఏమ్మా అప్పులు ఎక్కువ లేదు అమ్మా, కాఫీ తాగుతుంది కానీ ఉండమ్మా.